నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే గృహ కార్మికుల కార్యాలయాలు, ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఆఫీసులు గృహ కార్మికుల వల్లే కువైట్లో బ్రతుకుతూ ఉన్నాయి. ఆ యొక్క గృహ కార్మికులను కువైట్కు తీసుకురావడం, వాళ్ళను మోసం చేయడం, ఆ యొక్క మోసాల ద్వారా డబ్బులు సంపాదించి ఈ యొక్క గృహ కార్మికుల కార్యాలయాలైతే కువైట్లో బ్రతుకుతూ ఉన్నాయి. గృహ కార్మికులకు కష్టాలు వచ్చినా సరే, ఇంట్లో ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే కొన్ని ఆఫీసులైతే పట్టించుకోవడం లేదు. కానీ ఇటీవల మనం చూసుకుంటే ఇథియోపియన్ కార్మిక మంత్రిత్వ శాఖ తమ యొక్క కార్మికులకు అనుభవజ్ఞులైన వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నూట ఇరవై దినార్లు, కొత్తగా వచ్చే వారికి నూట పది దినార్లు జీతం ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయాన్ని జారీ చేసింది. ఈ యొక్క నిర్ణయానికి వ్యతిరేకంగా కువైట్లోని గృహ కార్మికుల రిక్రూట్మెంట్ కార్యాలయాల యూనియన్ అధికారికంగా తమ యొక్క నిరసన తెలుపుతూ ఉంది. ఎందుకు గృహ కార్మికులకు ఇంత జీతం ఇవ్వాలి, తక్కువ జీతంతోనే ఇతర దేశాల నుంచి కువైట్కు వస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళు నిరసన తెలపడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న గృహ కార్మికుల కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో ఏ రోజైనా సరే మీరు గృహ కార్మికులకు తక్కువ జీతాలు వస్తూ ఉన్నాయని చెప్పి కువైట్ అధికారులు కానీ కువైట్ ప్రభుత్వానికి కానీ ఏ రోజైనా ప్రశ్నించారా? ఎవరైనా మీరు ఆఫీసు నుంచి పంపించినా మహిళ గాని పురుషుడు గాని ఆ ఇంట్లో జీతం ఇవ్వలేదనో, అన్నం పెట్టలేదనో, ఏదైనా ఇతర ఇబ్బందులు ఉన్నాయంటే గాని వచ్చిన తర్వాత కష్టపడి పని చేసుకోవాలని చెప్పి నీతి బోధలు చెబుతూ ఉన్నారే కానీ ఆ యొక్క యజమానితో మాట్లాడి ఆ యొక్క సమస్యను ఏ రోజైనా పరిష్కరించారని చెప్పేసి కువైట్లో ఉన్న కొంతమంది గృహ కార్మికులైతే కువైట్లోని ఆఫీసుల పైనైతే దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే ఆ యొక్క కార్యాలయాలు మారి గృహ కార్మికుల మీద మేము బ్రతుకుతూ ఉన్నాము కాబట్టి వారికి ప్రయోజనం చేకూర్చే విధంగా మేము కొంతైనా పని చేయాలని చెప్పి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.